ఉపనిషత్ దర్శిని -56, మాండూకోపనిషత్తు తర్వాయి భాగం. ఋషులందరూ వేదమంత్రాలలో ఎలాంటి యజ్ఞకర్మల్ని చూశారో అవన్నీ కూడా సత్యమే అంటూ ప్రథమ మండకంలోని ద్వితీయ ఖండం మొదలవుతుంది. మూడు వేదాలలో చాలా వివరంగా వివరించబడిన యజ్ఞకర్మలను విధిగా నిరంతరం ఆచరించమని, పుణ్యలోకాలకు చేరుకునే మార్గం ఇదే అని వివరించబడింది. యదా లీలాయతే హార్చిత్సమిద్ధే హవ్యవాహనే తదాజ్యభాగాంతరేణాహుతి ప్రతిపాదయే శ్రద్ధయా హుతం. హోమాగ్ని చక్కగా మండుతూ జ్వాలలు లేస్తూ ఉన్నప్పుడు అగ్నికి రెండు భాగాల నడుమ శ్రద్ధతో ఆహుతులను సమర్పించాలి. ఈ మంత్రం ఆహుతులను చక్కగా ప్రజ్వలించే జ్వాలలలో ఇవ్వాలి అని చెబుతోంది. జ్వాల లేకుండా అగ్ని మగ్గుతూ ఉన్నప్పుడు ఆహుతులు ఇవ్వకూడదు. జ్వాల అగ్నికి నాలుక వంటిది. ఆహుతులన్నీ అగ్నిదేవుడి నోటికే అందించేటట్లు భావిస్తారు. ఇక్కడ శ్రద్ధగా అనడంలో క్రమాన్ని వదిలి అస్తవ్యస్తంగా చేసే యజ్ఞం వల్ల కలిగే అనర్థాలను ఈ క్రింది మంత్రములో వివరించారు. యస్యాగ్ని హోత్రమదర్శ మ పౌర్ణమాస మచాతురాస్య మనాగ్రయణ మతిథి వర్జితం చ ఆహుతమ వైశ్యదేవ మ విధీనాహుతు మా సప్తమాంస్తస్య లోకాన్ హినస్తి. ఎవరు చేస్తున్న అగ్నిహోత్ర యజ్ఞంలో అమావాస్య, పౌర్ణమి, చాతుర్మాస్యం, పంట నూర్పిడి సమయాలలో చేయవలసిన విధులు చేయకపోయినా, యజ్ఞం చేసే సమయంలో అతిథులు లేకపోయినా, విశ్వదేవతలకు ఆహుతులు ఇవ్వకపోయినా, పశుపక్షాదులకు తగిన ఆహారం అందించకపోయినా, శాస్త్ర విరుద్ధ కర్మలను ఆచరించినా, అలాంటి వారు చేసిన అగ్నిహోత్రం యజ్ఞం వారికి, అనగా చేసిన వారికి, వాళ్ళ యొక్క 7 తరాల వారి ఉత్తమ గతుల్ని నాశనం చేస్తుంది. 7 లోకాలలో దేనిని కూడా పొందలేరు. అనగా 7 లోకాలు అంటే భూలోకం, భోర్లోకం, సౌర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం.
అగ్నిహోత్రుడు 7 నాలుకలతో సప్తజిహ్వుడుగా పేరు పొందాడు. కాళి, కరాళి, మనోజవ, సులోహిత, సుధూమ్రవర్ణ, స్ఫులింగిని, విశ్వరుచి అనేవి 7 నాలుకలు. వాటిలో మధ్యమజ్వాలమైన సులోహిత నుండి ధూమము అనగా పొగ వస్తుంది. దేదీప్యమానంగా జ్వలించే ఈ 7 జ్వాలలలో సరైన సమయంలో ఇచ్చిన ఆహుతులు సూర్యకిరణాలుగా మారి దేవతలకు ప్రభు అయిన ఇంద్రుని దగ్గరికి తీసుకుని పెడతాయి. ఎంతో వర్చస్సుతో ప్రకాశించే ఆ యజ్ఞ ఆహుతులు యజ్ఞం చేసిన వాళ్ళని రండి రండి అని ఆహ్వానిస్తూ సూర్యకిరణాల ద్వారా ఊర్ధ్వలోకాలకు తీసుకుని వెడతాయి. ఆ యజ్ఞకర్తతో ఎంతో మధురంగా మాట్లాడుతూ అభినందనపూర్వకంగా మీరు మీ పుణ్యకర్మలతో సంపాదించుకున్న బ్రహ్మలోకం ఇదే అని చెబుతాయి. ఇలా 18 అంగాలతో చేసే యజ్ఞకర్మలు, ఇలా యజ్ఞం చేయడమే జీవిత పరమార్థం అనుకుని ఆచరించే వాళ్ళు నిస్సందేహంగా జరామృత్యు చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు. అవిద్య మంతరే వర్తమానాః స్వయం ధీరాః పండితం మన్యమానః జజ్జన్యమానః పర్యంతి మూఢా అంధేనైవ నియమాన యథాంధనాః. అజ్ఞానమనే సుడిగుండంలో మునిగిన మందబుద్ధులు తామే గొప్ప జ్ఞానులమని, అన్నీ తెలిసిన వాళ్ళమని ఆత్మస్థుతి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు రోగం, ముసలితనం, మృత్యువు లాంటి దుఃఖాల పరంపరలో మళ్ళీ మళ్ళీ పీడించబడుతూ గుడ్డివాని వెనక నడిచే గుడ్డివాడలాగా అనేక జన్మలు ఎత్తుతూ దారి తెలియక తిరుగుతూ ఉంటారు. మందబుద్ధులైన ఈ అవివేకులు యజ్ఞయాగాది పుణ్యకర్మలు మాత్రమే అన్నిటికన్నా ఉత్తమమైనవని అనుకుంటారు. వారంతా సకల సుఖభోగాలకి నిలయమైన స్వర్గాది లోకాలు చేరి తమ పుణ్యఫలమంతా అనుభవించి తిరిగి హీనమైన లోకాలలో జన్మ ఎత్తుతారు. శాంతచిత్తులు, పండితులు భిక్షాటన వృత్తిని స్వీకరించి అడవిలో ఏకాంతంగా ఎంతో శ్రద్ధతో తపోజీవితాన్ని గడిపే సత్పురుషులు తమ ఆచరణ ద్వారా పాపాలను నిర్మూలించుకొని సూర్యమార్గం ద్వారా అక్షయం శాశ్వతమైన దివ్యతత్వం ఉండే చోటుకు చేరుకుంటారు, ముక్తిని పొందుతారు.
గురువు బ్రహ్మజ్ఞాని అయి ఉండాలి, సత్వగుణ సంపన్నుడై ఉండాలి, సదాచారపరుడై ఉండాలి. కోపము, ఈర్ష్య, అసూయ, దంభం లాంటి దుర్గుణాలు లేనివాడై ఉండాలి. అలాగే శిష్యుడు కూడా వినయము, గురుభక్తి కలిగి గురువు మీద ప్రగాఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. సద్గుణాలతో మంచి సాధనా సంపదను కలిగి నిశ్చలమైన మనసుతో యథావిధిగా తనను సమీపించిన శిష్యుణ్ణి గురువు ప్రేమగా చూసుకుంటూ బ్రహ్మ విద్యను సంపూర్ణంగా సవివరంగా బోధించాలి. సశేషం.